ఈ మధ్యకాలంలో వైరల్గా అయిన విషయం ఏదైనా ఉందంటే ఇటు మన గుంటూరు జిల్లాకు సంబంధించి మంగళగిరిలో నివాసం ఉండే శ్రీవర్షిణి ఒక అఘోరిని పెళ్లి చేసుకోవటం, తల్లిదండ్రులు కూడా కాదని చెప్పి అఘోరిని వెళ్ళిపోవటం, అక్కడ అఘోరినితోనే కాపురం చేస్తాను, తమకు బిడ్డ జన్మనిస్తే ఆమెని దేవిగా రూపొందిస్తామని చెప్పి కూడాను సోషల్ మీడియా వేదికగా కూడాను పెద్ద ఎత్తున రచ్చ చేశారు. ఇప్పుడు అదే శ్రీవర్షిణి బయటకు వచ్చి అఘోరి మోసగాడు, తనను మోసం చేశారు, అఘోరి అలియాస్ శ్రీనివాసు మంచి వ్యక్తి కాదని చెప్పి కూడాను ఈ మధ్యన 2 రోజుల నుంచి కూడాను సోషల్ మీడియాలో తన పోస్టులను వీడియో విడుదల చేసింది. అయితే మొత్తం మీద కూడాను అఘోరి శ్రీవర్షిణి సంబంధించిన అంశం పరిశీలించినట్లయితే అఘోరికి అసలు సెక్సువల్స్ సంబంధించిన సంబంధాలు లేవని, అతను ఆపరేషన్ చేయించుకున్న నేపథ్యంలో ఎలా ఆమె శ్రీనివాస్తో నువ్వు కాపురం చేస్తావని అప్పట్లో మీడియా వారు ప్రశ్నిస్తే, ఈ విషయం మీకు అనవసరం, నేను ఆయనలో ఒక మానవతావాదిని చూశాను, అవయాలను చూడలేదని చెప్పి కూడాను పెద్ద ఎత్తున బిల్డప్ ఇచ్చిన శ్రీవర్షిణి ఇప్పుడు తన కొంప కొల్లేరైందని చెప్పి కూడా విలపించడం అనేది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఏదేమైనా సరే అఘోరి లాంటి చెత్త ఎదవలు నమ్ముకొని ఆడపిల్లలు రోడ్లు ఎక్కటం, వారి కుటుంబాలను ఇబ్బంది పెట్టడం, అంతా మునిగిపోయిన తర్వాత ఇప్పుడు నేను మా ఇంటికి వెళ్తున్నాను, అఘోరి పెద్ద లుచ్చా అని చెప్పి కూడాను శ్రీవర్షిణి పోస్టింగ్లు పెట్టడం అనేది ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ గా మారింది. ఏదేమైనా సరే ఇప్పటికైనా శ్రీవర్షిణి బుద్ధి తెచ్చుకొని తన కుటుంబ సభ్యులతో ఉండాలనే నిర్ణయం రావటం పట్ల నిజంగా సంతోషించదగ్గ పరిణామాన్ని కూడా మనం చెప్పొచ్చు.